హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది నా కోరిక. అందులో భాగంగా నేను ఈరోజు ఒక మంచి ఊరు వచ్చానండి. నేను ఆ ఊరు మనం ఏదైనా ఊరు బయలుదేరి ఎందుకు వెళ్ళానంటే ఊరు ఫంక్షన్, మాకు ఫంక్షన్ తగిలింది, మెచ్యూర్ ఫంక్షన్. ఆ ఫంక్షన్కి అనేసి నేను ఊరు వచ్చాము. మన ఊరు వెళ్తున్నామంటే ముందు రోజు రాత్రి ఆలోచిస్తాను, అందులో అక్కడ మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా, వాళ్ళని కూడా కలిస్తే బాగుంటుంది, మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళలేం కదా అనేసి అనుకుంటాం కదా. ప్రతి ఊర్లో మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉన్నారండి. చక్కగాను మంచి మంచి ఫ్రెండ్స్, మంచి మంచి గార్డెన్స్ ఉన్నాయి. అందులో భాగంగా నేను బొబ్బిల్లోని లక్ష్మి గారు ఉన్నారండి, మంచి గార్డెనరు. ఆవిడ ఏ గార్డెనరు, వెజిటబుల్ గార్డెనా, ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఏంటి, లేకపోతే క్రియేటివిటీ గార్డెన్ అంటే కాదండి, అన్నిట్లో ఆల్ రౌండర్. మీరు ఇప్పుడు ఇలా వీడియో స్కిప్ చేయకుండా ఈ వీడియోని మాత్రం కంపల్సరీగా జాగ్రత్తగా చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నానో కూడా మీరు లాస్ట్ తెలుస్తుంది మీకు. అందుకు నేను చాలా సంతోషంగా మీకు ఈ విషయాన్ని చెప్తున్నాను. వాళ్ళ ఎంట్రన్స్ అండి, కింద వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ ఇది. వాళ్ళ ఎంట్రన్సే ఇలా ఉందండి. ఎన్ని రకాల ప్లాంట్స్తో చక్కగా డెకరేట్ చేసుకుని గోడలు, కిటికీలు, గ్రిల్స్ ఏది కూడా వదలలేదు. అన్ని రకాల మొక్కల్ని కూడా చక్కగా డిజైన్ చేసుకొని ఈ విధంగా అమర్చుకున్నారనమాట. వీటి సక్లెంట్స్ ఇవన్నీ మీకు తెలుసు. ఇందులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి వీటి దగ్గర, చాలా చాలా వెరైటీస్ చక్కగా ఉన్నాయి. అవి చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేస్తూ పెంచుకుంటున్నారు. అలాగే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ప్రత్యేకంగా మన గార్డెన్ మీట్కి, గార్డెన్ విజిట్స్కి మనం వెళ్ళలేం కాబట్టి ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా అక్కడ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కలవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మన ఫంక్షన్స్తో పాటు వారిని కూడా కలిస్తే ఆ రోజు ఉంటుంది కదా ఆనందం. వాళ్ళ మొక్కలు చూడడం, కొన్ని నేర్చుకోవడం, కొన్ని చెప్పడం, ఇలా ఉంటుంది కదా మన ఆనందం. ఆ మొక్కలు మొక్కల సంభాషణ, ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడం భలే భలే ఉంటుంది. నాకు చాలా చాలా ఇష్టం. దాంతోపాటు నేను వీడియో కూడా చేసుకుంటాను కదా, ఇంకా కంపల్సరీగా కలవడానికి ప్రయత్నిస్తాను. మా విజయనగరం జిల్లాలో ఎన్ని గార్డెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీ అందరికీ చూపించాలి. మే ఎక్కడ ఎన్ని గార్డెన్స్ ఉన్నాయో అందరికీ తెలియాలి అనేది నా కోరిక అండి. అందుకని వెళ్ళిన ప్రతి గార్డెన్కి నేను వీడియో షూట్ చేయడానికి చూస్తాను. అలాగే మా ఫ్రెండ్స్ కూడా మా గార్డెన్ చెయ్యండి అనే చెప్తారు. నేను ఇప్పుడు మీరు చూస్తున్న మొక్కలన్నీ కూడా నేను మీకు తెలిసినవే, అందుకే నేను ఒక్కొక్క మొక్క పేరు చెప్పడం లేదు. ఒక్కొక్క మొక్క పేరు చెప్తే చాలా లెంత్ అయిపోతుంది వీడియో. ఇవన్నీ క్రాటన్స్, అడీనియమ్స్, తర్వాత ఇందాక చూసింది మీరు సైక్లెంట్స్. ఇంకెక్కడ చూసారా కూరగాయల జాతులు, చక్కగా క్రీపర్స్, క్రీపర్స్కి ఎలా అరేంజ్ చేస్తారో చూడండి. ఇక్కడ కామంచి పళ్ళు, దీని దీని గురించి చెప్తాను మీకు ప్రత్యేకంగా ఈ వీడియోలోనే చెప్తాను మీకు, స్కిప్ చేయకుండా చూడండి. దాన్ని ఏం చేయాలి, ఆకులు ఏం చేయాలి, పళ్ళు ఏం చేయాలి అవన్నీను. అలాగే ఇక్కడ కూడా పూల మొక్కలు, టమాటో, చెర్రీ టమాటో చూడండి మంచి కలర్ఫుల్గా అలా నోరూరేస్తాయి. ఇంకా చాలా చాలా వస్తాయండి ముందుకి. ఇది కొండపిండాకు, కంపల్సరీగా అందరూ వాడాల్సిన ఆకండి అది. కిడ్నీలో స్టోన్స్ క్లీన్ చేసేస్తుంది, చాలా మంచి ఇది అది. అలాగే ఇక్కడ పెన్సిల్ క్యాక్టస్ కాంబినేషన్తో ఉన్నాయండి. అలాగే ఇక్కడ అరుగు అరుగులు కట్టించేసారండి మొక్కలకి. స్టాండ్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి కాకుండా పర్మనెంట్గా అరుగులు కట్టించేసి అన్నీ కలిపి పెంచుతున్నారనమాట.
చూసారు కదా, వేస్ట్ మెటీరియల్ ఉంది, అన్ని రకాల కుండీలు ఉన్నాయి, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి, పళ్ళ మొక్కలు ఉన్నాయి. ఇలాగ టమాటోలు చూడండి, టమాటో మీకు ఇప్పుడు దగ్గర నాలుగైదు వెరైటీస్ చెర్రీ టమాటోలే. చెర్రీ అంటే చిన్నవన్నీ చెర్రీ అనుకుంటాం, ఆ చెర్రీ టమాటోలో కూడా వేరే వేరే వెరైటీస్. ఇక్కడ వంకాయలు చూడండి, చక్కగా దాచిపెట్టేశారు లక్ష్మి గారు విత్తనాల కోసం. మన హరిత విజయనగరం గ్రూప్ మెంబర్ కదండి, గ్రూప్లో అందరికీ షేర్ చేయడానికి చక్కగా దాస్తున్నారనమాట. అలాగే ఇక్కడ పూల మొక్క, ఈ పూల మొక్కల పేర్లు నాకు తెలియదు, నాకు కూరగాయలు తప్ప నాకు మిగతా వాటి పెద్ద తెలియదు. అలాగే వైట్ మిర్చు, ఇది ఏంటంటే ఇది చక్కగా ఇది కూడా విత్తనాలకి, ఇది ఒక పెద్ద రకం వంకాయ ఏంటంటే పచ్చడి చేసుకోవచ్చు అట, చాలా చాలా టేస్టీగా ఉంటుందంట. ఆకుకూరలు, ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంచారు. ఇవన్నీ మన గ్రూప్స్కి చక్కగా షేర్ చేసుకుందామండి ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నారు. ఇక్కడ చూడండి బాబా ఎన్ని రకాల చెర్రీ టమాటోస్ గుత్తులు గుత్తులుగా చిన్న చిన్న టబ్స్లోనే ఉన్నాయండి. ఇది ఒకటి చూడండి, కస్తూరి బెండ అంట. ఇది కస్తూరి బెండ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా మన దేశవాళీ పంటలన్నీ ఇవన్నీ కూడాను మరుగున పడిపోయినాయి, మార్కెట్లో దొరకవు. ఇప్పుడు మన గార్డెనర్స్ వలన, మన మిద్దె తోటల వల్ల ఇవన్నీ బయటకు వచ్చి దాని మిద్దె తోటల్లో ఉండడం వలన వాళ్ళు పండించడమే కాకుండా మన గ్రూప్స్గా ఏర్పడడం వల్ల గ్రూప్ మీటింగ్స్లో ఇలా రేర్ కలెక్షన్స్ అన్నీ వాళ్ళు మనకి ఇవ్వడం, మనం వాళ్ళకి ఇవ్వడం వల్ల కూడా షేరింగ్ అయ్యి మంచి మంచి వెరైటీస్ మనం పండించుకోగలుగుతున్నాము. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ కూడా గార్డెన్ మీట్స్కి ఏదో ఒక గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి గ్రూప్లోని ఫ్రెండ్స్ మంచి మంచి ఫ్రెండ్స్ సర్కిల్ సంపాదించుకుంటారు. మంచి మంచి రేర్ వెరైటీస్ మొక్కలు కూడా సంపాదించుకోవడానికి ఒక అవకాశం మన గ్రూప్స్ వల్ల జరుగుతుందండి. అది ఎందుకంటే గ్రూప్ మీటింగ్స్ పెడతా ఉంటారు, ఎందుకంటే అందరినీ కలయిక, ఆత్మీయ కలయికగా మొక్కలు పెంచే వాళ్ళ మొక్కల ప్రేమికుల ఆత్మీయ కలయిక అనమాట. చూసారు, ఇది ఇక్కడ అవకాడో కూడా పెట్టారు మేడం గారు, పచ్చగా ఎంత బాగుందో బకెట్లోని. అలాగే మొక్కల ప్రేమికుల ఆత్మీయ కలయిక ఉంటుందండి ఆ రోజు, అలా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడాను చక్కగా ఇలాగ మొక్కలు పెంచేవాళ్ళు ఎక్కడ గ్రూప్, ప్రతి జిల్లాలో అన్ని రకాల గ్రూప్స్ ఉన్నాయండి. మీకు తెలిసిన గ్రూప్లో జాయిన్ అవ్వండి, మంచి మంచిగా మా మీరు షేర్ చేసుకోవచ్చు. మనకు ఆన్లైన్లో దొరకని విత్తనాలు కూడా మనకి ఇక్కడ గ్రూప్స్ ద్వారా మనకు షేరింగ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఎంత బాగా చక్కగా మంచిగా అంటే పుష్టిగా అనమాట, చాలా చక్కగా పెరిగింది. ఇక్కడ అంజీరా కూడా ఇలాగే ఉన్నాయి, ఫ్రూటింగ్ వచ్చేసిందండి. ఇవన్నీ కూడా చూడండి ప్రతిదీ బకెట్లోనే ఎక్కువ ఉన్నాయండి. ఇరవై లీటర్ల బకెట్లు ఎక్కువ వాడారు మేడం అయితే ఇక్కడ. చక్కగా క్లవ్ బీన్స్ ఇలాగ అన్ని వెరైటీస్ కూడా చాలా చక్కగా పండించారని పండిస్తున్నారు. ఇది చూ తెలుసు కదండి, ఇది కాశీ బుడ్డపళ్ళు అంటారు. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ కూడా బకెట్లోనే చక్కగా పళ్ళు వచ్చినాయి. రోజుకి నాలుగు వచ్చినా చాలండి, నాలుగు రోజులకు నాలుగు వచ్చినా కూడా సరిపోతాయి. ఎందుకంటే మంచి హెల్తీ ఫుడ్స్ కాబట్టి. చూసారు కూరగాయలు అక్కడ లేనట్టు ఉంది, కానీ పట్టి కిందకి చూస్తుంటే ప్రతి చోట కొద్ది కొద్దిగా ఉన్నాయి. మనకి రెండు రోజులకు ఒక పావు కేజీ వచ్చినా కూడా చాలండి. అసలు ఒక అమృతమే, ఒక మెడిసినే మనకి. మన మిద్దె తోటలో ఆర్గానిక్ ఫుడ్ అంటే చాలా వాల్యుబుల్ అండి. ఇక్కడ చూసారు చిక్కుడుకాయలు ఉన్నాయి, కనుపు చిక్కుళ్ళు ఇవి ఎంత పుష్టిగా చక్కగా ఉన్నాయో. ఈ స్కిన్ తక్కువ, గింజ ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ గింజలు చక్కగా మనం కూర చేసి తింటుంటే ఒక్కొక్క గింజ కూడా అమృతంలాగా మటన్ ఏదో తిన్నట్టుగా అంత టేస్టీగా ఉంటుందన్నమాట, అంతకన్నా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ బకెట్లోనే ఇలా కొద్ది కొద్దిగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు మేడం గారిని పైకి తీసుకొచ్చేద్దాం, ఆవిడ మాటలోనే గార్డెన్ గురించి తెలుసుకుందామా ఫ్రెండ్స్.
రండి ఆదిలక్ష్మి గారు, ఇదే మా టెర్రస్ గార్డెన్. ఏదో కొంత మేరకు పెంచగలుగుతున్నాను. మీ అందరూ ఇన్స్పిరేషన్, పెద్దవాళ్ళు మీరందరూ ఉన్నారు, వాళ్ళ ఇన్స్పిరేషన్తో మేము చేస్తున్నాం. కొంచెం ఇంతింతై వటుడింతై అని ఇంకా పెరగాలని మేము అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం. ఇంకా కూరగాయలు పంటలు అవన్నీ చేద్దామని మీలాంటి వాళ్ళ సహకారంతో బాగాను.
తప్పకుండాను. మీ మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? వరల్డ్ సీనియర్ మీరు కూడా. అయితే ఈరోజు మా మనం ఎక్కడికి వచ్చాం అనుకుంటున్నారు? ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ కాదని మీకు తెలిసిపోయింది. మనం బొబ్బిలి అండి వచ్చింది ఈరోజు. బొబ్బిలి లక్ష్మి గారు ఒక టీచర్, గవర్నమెంట్ ఉపాధ్యాయునిగా వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి వారం అంతా ఫుల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ ఉంటుంది. టీచర్ అంటే టైం టు టైం టెన్షన్గా వెళ్ళిపోవాలి స్కూల్కి. వెళ్ళిపోయి అక్కడ చూసుకుని మళ్ళీ ఈవినింగ్ అయిపోద్ది వచ్చేసరికి, మళ్ళీ ఇంటి వ్యవహారాలు ఇంటి బాధ్యతలు చూసుకోవాలి. అయినా కూడా నేను గార్డెన్ అంటే నాకు చాలా ఇష్టం, చేస్తానండి అని చేస్తున్నారు, చేసి చూపిస్తున్నారు. అదండి వీళ్ళు గొప్పతనం. వర్కింగ్ ఉమెన్స్ చేస్తున్నారు, వాళ్ళు చేయడం గొప్ప, మేము చేయడం గొప్ప కాదు మేడం గారు. ఓకే అండి, చాలా బాగుంది గార్డెన్. అంటే బాగుంది అంటే చుట్టూ ఒక వైఫై లాగా రౌండ్గా తయారు చేసేసుకొని మధ్యలో విశాలంగా ఉంచుకున్నారు అని నేనే చెప్పేస్తున్నాను, మీరు చెప్పండి.
వాకింగ్ చేయడానికి వాడి మా వారు వాకింగ్ చేస్తారు ఈ చుట్టుపక్కలను, అందుకోసమని మరి చుట్టూరు పెట్టలేదు, చుట్టూరా పెట్టుకున్నాం అనమాట. అందుకోసమని వాకింగ్ టైం అంటే ఈవినింగ్ పూట వస్తాను, కొన్ని కొన్ని చేస్తాను, లేకపోతే సెలవు రోజుల్లో హాలిడేస్ రోజు నాడు చేస్తానండి కంపల్సరీగా మొక్కలకే.
ఓకే అండి, మరి మీకు టైం సరిపోతుందా? ఎప్పుడెప్పుడు చేస్తారు? కంపల్సరీగా హాలిడేస్ రోజు మొక్కలకే ఇచ్చేస్తారా?
ఏదైనా హాలిడే ఇంకొక పని మీద ఎంగేజ్ అయ్యాను అనుకోండి, అప్పుడు ఈవినింగ్ పూటలో రోజుకు ఒక గంట వేసి అలా పెట్టుకుంటాను. అలాగే పెట్టుకొని మొత్తానికి కంప్లీట్ చేసేస్తాను అనమాట. అలాగే ఏదో ఒకటి.
ఇంకో గొప్ప విషయం ఏంటంటే మీలోని విజయ హరిత విజయనగరం గ్రూప్ మెంబరు లక్ష్మి గారు, మనం కంపల్సరీగా ఎంప్లాయీస్ కోసం ఆదివారమే పెట్టుకుంటాం మీటింగ్లు. వాళ్ళకున్నది ఒక్క ఆదివారం సెలవు, అది గార్డెన్కి వినియోగిస్తున్నారు. మన మీటింగ్ మాత్రం ప్రతి మీటింగ్కి కూడా కంపల్సరీగా బొబ్బిలి నుంచి విజయనగరం గార్డెన్ మీటింగ్ హాజరవుతారు. అందుకు మాత్రం మేము మేడం గారిని ఎప్పుడు అప్రిషియేట్ చేస్తూ ఒక ఆదర్శంగా తీసుకుంటాం మేడం గారిని. ఒకసారి మేడం గారి గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి ఏంటో మేడం గారు చూపిస్తారు మనకి.
Thank you అండి.
ఓకే అండి. మేడం గారు ఏమేమి ఉన్నాయి ఏంటి అన్ని క్రాటన్సా?
ఇవన్నీ క్రాటన్సేనండి, ఇవంతా మొత్తం క్రాటన్సే. మా చెల్లి హైదరాబాద్ నుంచి తను కొన్ని ఇస్తూ ఉంటుంది, మన గార్డెన్ మేట్స్ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు ఇస్తూ ఉంటారు.
అదే మనం షేరింగ్ మీటింగ్లో కంపల్సరీగా మనం సరదాగా పంచుతాము, తెచ్చుకుంటాము.
షేరింగ్ మీటింగ్ మనోరమ గారు, మంగమణి గారు, ఇలాగ కళ్యాణి గారు వీళ్ళందరూ ఇచ్చినవి అనమాట.
అదే అదే అదే
వాళ్ళందరూ మాకు ఎంకరేజ్ చేసి ఇలా ఇస్తున్నారు అందరూ కూడాను.
అదే మీరు కూడా చాలా మందికి మొక్కలు ఇంత బొబ్బుల నుంచి ఓ సంచి చేసుకుని వస్తారు, ఈవిడాను చక్క మొక్కలు పట్టుకొని వస్తారు.
అది అది అదే అలాగా పెంచుతున్నాం. పాదులే ఈ మధ్య ఇవి ఇగో చిక్కుళ్ళు, ఇవి చిక్కుడు, ఏవో దోస పాదు,
తీసేయడమే.
ఆ, ఆ,
దోస చాలా సెన్సిటివ్ అండి. ఇది నేతి బీరలా ఉంది.
నేతి బీర, ఆ, నేతి బీరే వేసాను ఇది.
నేతి బీరే, ఇది నేతి బీరే.
ఇవి కామంచి పళ్ళు, ఆరోగ్యానికి మంచిది అని విన్నాను, చాలా మంచిది అని అన్నారు ఇవి.
చాలా అండి షుగర్ ఎక్కువ, షుగర్కి టేస్ట్ చేద్దామా?
ఆ, టేస్ట్ చేద్దాము.
చిన్న చిన్న ముత్యాల్లా ఉన్నాయి, బ్లాక్ ముత్యాల్లాగా ఉన్నాయండి.
ఉమ్, బ్లాక్ ముత్యా, దీంట్లో రెడ్ కూడా ఎక్కడో చూసాను నేను ఎవరి దగ్గర అని, నా దగ్గర బ్లాక్ అన్నమాట.
ఇదిగోండి.
ఇవి ఉన్నాయి చిన్నవి, చాలా బాగున్నాయి.
ఇవి ఆకులు కూడా పప్పులో వేసుకోవచ్చు అని విన్నాను మేడం.
మ్మ్హ్మ్.
పప్పులో కామంచి.
ఏ? ఉమ్.
దీని గురించి ఏంటంటే నేను హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ ఉంది కదండి మంది, దానిలో ఒక ఆవిడ చెప్పారనమాట, ఆకులు కూడా నేను వాడతానండి, మెడిసిన్ ప్లాంట్ ఇది పూర్తిగా షుగర్కి వాటికి మంచిది, పళ్ళు తింటాము, ఆకులు పప్పులో వేసుకోవచ్చు, చట్నీల్లో కూడా వేసుకోవచ్చు, వాడండి అనేసి.
ఉమ్. ఓకే. మ్మ్హ్మ్. నాకు ఆ పళ్ళు బాగా నచ్చాయి, అందుకు ఉంచాను ఆ మొక్కని.
చాలా
తీయగా బాగున్నాయి, చిన్నవి బుజ్జిగా బాగున్నాయి.
<laughs> చిన్న చిన్న చిట్టి ముత్యాలలాగా ఉన్నాయి, <laughs>
ఏదో ప- రేక్కాయలు వాటిలాగా చిన్నవి ఉన్నాయి కానీ చాలా తీయగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి అన్నమాట అవి.
తీయగున్నాయి. అందులో మెయిన్ ఏంటంటే black colour, black colour anti cancer.
ఉమ్. Anti cancer, okay.
మన సృష్టిలో ప్రతి బ్లాక్ కూడా మన మల్బరీ, ఇవి ఈ బ్లాక్ రైస్ అవన్నీ కూడా మనకి యాంటీ క్యాన్సర్కి ఉపయోగపడతాయట అవి.
అవును. ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
ఇక్కడ చిన్న చెర్రీ టమాటా ఒకటి ఉందండి.
చిన్న చెర్రీ టమాటాలు, వైట్ నేరేడు, ఇగో రేగి ఏవో వేసాను అన్నీ అలాగా పళ్ళు మొక్కలు అవన్నీ తెచ్చి.
ఇది ఆక్సిజన్కి పెన్సిల్ క్యాక్టస్.
Pencil cactus.
ఇదేంటండి, తులసి వెరైటీయా ఏంటి?
ఇది మన కాదు కాదు, ఇదే వైట్ కలర్ పువ్వులు, డిసెంబరాలే, వైట్ కలర్ డిసెంబరాలు ఇవి.
ఓకే.
ఉమ్, కరివేపాకు.
కరివేపాకు చిట్టిగా పొట్టిగా. ఈ కరివేపాకు చూడండి ఒకసారి, ఇది మామూలు కరివేపాకు కాదండి, ఇది చాలా మంచి కరివేపాకు.
ఉమ్, ఉమ్,
చిట్టు చిట్టు ఆకులు వస్తుంది కదా, ఇది మంచి ఫ్లేవరు, స్మెల్ అన్నీ కూడా.
అదే అదే. ఉమ్, ఉమ్.
చూస మీరు మామూలు కరివేపాకు కాదు ఇది, అందరి దగ్గర ఉన్న నార్మల్ కరివేపాకు కాదు, చాలా మంచి కరివేపాకు ఇది.
మంచి వాసన వస్తా. ఉహుం. ఓకే. ఉమ్.
అందులో ఇది ఇది చూసారండి తోటకూర, ఇది వాడుతున్నారా మేడం?
ఉహుం.
ఇది ఇది అందరికీ తెలుసు.
ఆ, అన్నీ ఆకులన్నీ
ఇది కొంతమంది ఏంటంటే దీన్ని ఇది అనుకుంటారు, అదేదో గడ్డి, అదేదో గడ్డి అంటారు, కానీ ఇది కొయ్య తోటకూర, చిలక తోటకూర అంటారు, చిలక ముక్కు తోటకూర అంటారు.
వాడరు. ఉమ్. గడ్డి తోటకూర అంటారు కానీ నేను ఆకులన్నీ వేసేస్తాను శుభ్రంగాను. ఉహుహు.
ఇవి చాలా మంచిదండి, ఇది మంచి Iron food.
ఉమ్.
తెలియక మన పూర్వం వాళ్ళు బాగా వాడేవారు ఈ ఆకుకూర చక్కగా.
ఓకే ఓకే.
ఇంకా మనకు రోజు బోర్ కొడితే
అందుకే నేను తీయకుండా ఇలా ఉంచుతున్నాను అన్నమాట పక్క నుంచి. అవి తేమ కూడా ఉంటాయి కూడా మొక్కలు, మనకి ఇది అవ్వకుండాను.
ఉంటాయిను వాడేయండి చక్కగా, చిక్కేసి వాడేస్తూ ఉంటే పప్పులోకి కొంచెం చట్నీలకి వాడేయండి.
ఉమ్. అందుకు అలాగే.
మనకేంటంటే పప్పులోకి రోజు బోర్ కొడితే దాని తర్వాత టమాటా పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
ఉమ్. పువ్వులు, పువ్వుల మొక్కలు అన్నీ మిక్స్డ్గా వేస్తుంటాను అలాగా ఏవో ఒకటి. ఉమ్. అది.
చామంతి క్రాప్ అయిపోయినట్టుంది, కానీ అలా ఉంచుకొని చచ్చిపోద్ది.
ఆ, చామంతి క్రాప్ అయిపోయిందండి, కట్ చేయాలి. ఆ, అదే కట్ చేసేస్తాను, కట్ చేయాలి.
కట్ చేసేసి ఒక నీళ్ళలోనే ఎక్కడ పెట్టేసి నెక్స్ట్ ఇయర్ సర్వే అవుతూ ఉంటుంది.
ఇదిగో ఇది మిర్చి చాలా కారంగా ఉంటుందంట, ఇది చీమమిరపకాయ అంటారు దీన్ని.
చాలా ఆ కారం తినడం మంచిదేనటండి మనకి.
ఉమ్, చిన్న మిర్చి ఇది బాగుంది చాలా.
ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే నాలుగు వేసేసి కారం తక్కువ వేసుకుని మన కారం కూడా సేవ్ అవుతుంది, ఆర్గానిక్ కదా అది
ఆ, ఆ, నేను అదే చేస్తున్నాను, ఇవే నాన్న ఆర్గానిక్గా ఉంటాయని
అబ్బో ఇక్కడ చూడండి కింద,
<chuckles> కిందన వేస్ట్ చేయకుండా ఆ నీళ్ళే పడుతూ ఉంటాయి అలా ఒక్కొక్కసారి అనేసి.
ఓ అదే మంచి లోటస్.
ఎక్కువ లేవు, తక్కువే అలాగే.
అదిగోండి అక్కడ కూడా ఒకటి ఉంది, కింద కూడా ఒకటి పెట్టారు. దీన్ని ఏదో అంటారు కదా మంగమణి గారు స్పెషలిస్ట్. ఇవన్నీ బుజ్జి బుజ్జి సీజన్ కదా
మల్లి చెట్లు ఇగో ఇప్పుడు ప్రూనింగ్ చెయ్యాలి. అవన్నీ ఆకులు తీసేస్తే మళ్ళీ ఇప్పుడు సీజన్కి బాగా పూస్తాయి అందుకు.
వస్తుంది చక్కగాను. ఈ మాత్రం బాగా డెవలప్ చేసుకోవాలి మేడం, ఎందుకంటే నాలుగు వేసుకుని ఉంటే కారం మరి బయట కారం తగ్గించుకున్న వాళ్ళం అవుతాము, మంచిదే.
చాలు చాలు, అదే నాకు అందుకే నేను ఎక్కువ మొక్కలు వేసుకున్నాను <chuckles> అవిను చెర్రీ టమాటాలు నేను ఎక్కడ తెచ్చుకొని అలా వేస్తూ ఉంటాను సీడ్స్ అన్నీను కొంచెం.
ఎక్కువ చెర్రీ టమాటాలు వెరైటీస్ ఉన్నాయి చక్కగాను. ఇదిగోండి ఇది ఒకటి చా ఇది ఇది ఈ టమాటా అంటారండి, అప్పారావు సార్ చెప్తారు దీని పేర్లు నేను. Pear tomato oval షేపా?
Oval shape tomato, oval shape tomato అది.
ఓకే, అది తీరు ఎక్కడుంది అనుకుంటున్నారు డబ్బా చూసారా, చాలా చిన్న సైజు, ఒక ఐదు లీటర్లు కూడా వాటర్ పట్టని డబ్బా అనమాట.
<chuckles>
ఈ డబ్బాని ఇదిగోండి ఆ డబ్బాలోనే మంచి టమాటా మొక్కలు పెట్టారు.
<chuckles>
తీరా చూస్తే సాయిల్ కూడా సగానికి ఉంది, ఇంకొంచెం సాయిల్ వేయండి పాపం.
నూతికి నువ్వు నీళ్లు తోడే <laughs> వేస్తాను, నీళ్లు తోడే చేదలాంటివి అవి.
చక్కగా ఇక్కడ కూడా ఈ మిర్చి కూడా ఉంది,
అదే
ఇక్కడ వంగ ఉంది.
వంగ ఇది, ఇది వంకాయ విత్తనాల కోసం అని ఉంచాను ఇది మొక్క. ఇది చార్లు, ఇది కూడా సీడ్స్ కోసమనే ఉంచానండి, ఇంకా తీసేస్తాను ఇది కూడా.
ఇదిగోండి ఇవన్నీ సీడ్స్కేనా? సీడ్స్కే. మనకి గ్రూప్ ఉండడం ఇదో సరదా, ఒక్కొక్క కాయ ఉంచేయడం, గ్రూప్కి మనం షేర్ చేసుకోవడం.
ఇదే
అబ్బబ్బబ్బా ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో ఇవి. ఇదేంటండి ఇది?
టమాటాలు ఇవి కూడా చిన్నవి, చెర్రీ టమాటా అండి ఇవి కూడా.
అదే ఏ టమాటా? అదే చెర్రీలోని ఇంకా వెరైటీస్.
చెర్రీలో ఇంకొక టైపు. కొన్ని సీడ్స్ వెంకట్రావు గారు ఇచ్చారు, కొన్ని సీడ్స్ మా చెల్లి ఇచ్చింది.
అది చెప్పండి.
ఇది కస్తూరి బెండ అండి, ఇది ఇది కస్తూరి బెండ.
ఇది ఒక స్పెషల్ ప్లాంట్ చూసాం మేడం గారి దగ్గర. నాది నేను చూడండి ఏంటంటే కస్తూరి బెండ, మా నేను నేను పండించలేదు.
నాకు వేసాను, చాలా బాగా, నాకు చాలా సరదా వేసింది. ఈ మొక్కను అలాగా ఉంచుదామని అనుకుంటున్నాను, జాగ్రత్తగా దీన్ని సీడ్స్ చేసి కాపాడదామని అనుకుంటున్నాను.
కాపాడండి, మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండండి. అది దేశవాళీ వెరైటీ మరుగున పడిపోయింది, మళ్ళీ ఇప్పుడు మన గార్డెన్స్ వల్ల బయటకు వస్తుంది అది.
అదే మళ్ళా మళ్ళా పెడతాను. అదే అదే
ఇది లాగుందండి, ఇది వెల్వెట్ బీన్స్. వెల్వెటే వెల్వెట్, అది వెల్వెట్ బీన్స్.
వెల్వెట్ వెల్వెట్ బీన్స్ అనండి. అదే వెల్వెట్ బీన్స్ అన్నీ అలాగా. ఇవన్నీ పూల మొక్కలు, ఒక పక్కంతా పూల మొక్కలు ఇవన్నీను. తెల్లవారి పూజ కోసం వాటి కోసం అవసరం అవుతాయి అంటే బచ్చలి అందులోనే అన్నీ కలిపేసి అనమాట.
బచ్చలి. కాకపోతే కూరగాయలు కాబట్టి కొంచెం సైజులు పెంచితే మంచిగా క్రాప్ వస్తుంది.
ఇది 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 ఏం ఆకో తెలియటం లేదండి, ఇది ఏ మొక్కో నాకు తెలియటం లేదు.
ఇది నాకు ఒకసారి వచ్చిందండి గార్డెన్లోని, అర్థమవక అది పెట్టినా కూడా ఎవరు దానికి రిప్లై ఇవ్వలేకపోయారు. నేను కొంతమంది పెడితే రిప్లై ఇవ్వలేకపోయాము. ఒకసారి హ్యాపీ గార్డెన్స్లో పెట్టి చూడండి, అక్కడ ఎక్కువ మంది, పెద్ద గ్రూప్ కదా, ఎవరైనా చెప్పగలరేమో.
ఓహో ఓకే. ఇది ఇది మా చిన్న గార్డెన్ ఇది. ఇదే గోకు కృపామృతం చేశాను, ఇగో ఇంకా వెయ్యాలి.
అవునా?
చెల్లి తీసుకొచ్చింది.
ఇది ఎలా చేశారండి అది?
అంటే చెల్లి దగ్గర మదర్ కల్చర్ తెచ్చుకున్నాను హైదరాబాద్ నుంచి. ఇలాగా కలుపుతూ ఉండాలి అలాగా.
ఎన్ని లీటర్లు తెచ్చారు? ఎన్ని లీటర్లు వాటర్ వేసారు?
దీనికి ఒక టూ లీటర్స్ తీసుకొచ్చింది, టూ లీటర్స్ ఇచ్చింది. టూ లీటర్స్కి డ్రమ్ముడు వాటర్ వేసి బెల్లం వేసి పెరుగు ఒక లీటర్ పెరుగు వేసాను.
ఏ పెరుగు వేసారు? ఆవుదా ప్యాకెట్దా?
ఆవుదే, ఆవు పెరుగేనండి.
ఆవు పెరుగు వేసారు.
ఆవు పెరుగు వేసాను.
బెల్లం ఏం వేసే అక్కర్లేదా?
బెల్లం వేసానండి, బెల్లం కూడా బెల్లం కూడా వేసాను.
బెల్లం వేసారు.
ఇలాగ రైట్ సైడ్గా కలుపుతూ ఉండాలి డైలీ మార్నింగ్, క్లాక్ వైజ్గా దీన్ని కలుపుతూ ఉండాలి.
ఒక క్లాక్ వేజ్ అంతే.
అలా కలిపి ఒక వారం రోజుల తర్వాత వెయ్యాలి. ఇంకా వేయడానికి సిద్ధంగా అయ్యింది, రేపు వేస్తాను దీన్ని.
ఓకే ఓకే.
అది
అయితే దీన్ని ఏం చేయాలంటే కొంచెం మనకు డైరెక్ట్ సన్ రైజ్ పడిపోతుంది కదా, కొంచెం గోన్లు కప్పేస్తే కొంచెం ప్లాస్టిక్ మీద ఎండ పడకుండా కవర్ చేసేస్తే సరిపోద్ది.
గోన్లు కప్పి చెయ్యాలి, ఉంచాలి. అదే అదే
మల్టీవిటమిన్ లాగా ఉందండి ఇది.
మల్టీవిటమినేనండి.
వాడ వాడుతున్నారా?
వాడుతున్నాను వాడుతున్నాను తీసి వాడుతున్నానా, కరివేపాకులాగే వాడుతున్నాను.
చక్కగా తాలింపులు కరివేపాకులాగే. అదే అదే.
అది మీరిచ్చిందే అది.
<laughs>
ఇగో ఇదొక ఇది జామ వచ్చిందండి.
జామ్ వచ్చిందా అండి?
జామకాయలు ఒక ఐదారు వచ్చాయి.
ఆహా.
మళ్ళీ ఇప్పుడు పింజలతో ఉన్నాయండి, మళ్ళాను మళ్ళా చక్కగా ఉన్నాయి.
<laughs>
ఇగో పింజలు ఉన్నాయి, నేను చెట్టుకి ఉన్నాయి.
అదే అదే.
ఇగో ఇది స్వీట్ లెమన్ కూడా ఉంది, చిన్న వచ్చే బుజ్జిగా.
ఇది ఎంత క్యూట్గా ఉందో. స్టార్ట్ అవుతుందా?
ఇగో స్టార్ట్ అవుతున్నది. ఇగో చిన్నవి స్వీట్ లైమ్.
ఓకే.
ఫస్ట్ టైము మూడు కాయలు అన్నీ వచ్చాయి.
మీ గార్డెన్ నిన్న చెర్రీ టమాటాస్ బాగున్నాయి. <laughs> సలాడ్స్ లాగా డైలీ తినేయడమే, కూరల సంగతి తర్వాత.
చాలా బాగా. నేను వచ్చి ఇలాగ ఏదో పని చేస్తూ ఒక్కొక్కటి నోట్లో వేసేసుకుంటుంటాను అలాగా.
కానీ మనకు చాక్లెట్లు అవి
అది అవకాడో ఇక్కడ పెరుగుతుందో పెరగదో కానీ నేను మటుకు పెంచుదామని అనుకుంటున్నాను. ఒక గ్రీనరీగానైనా చెట్టు కనిపిస్తుంది కదా అనేసి అన్న ఉద్దేశానికి వేశాను.
బాగుంది.
అది
నేను సడన్గా చూసి ఇదేదో డ్రమ్ అనుకున్నాను నేను, <laughs> పిల్లర్ దిమ్మ.
మార్నింగ్ గ్లోరీ అదే ఇవన్నీ నేను. అది ఇది మా యొక్క చిన్న గార్డెన్ అండి ఇది.
ఓకే, బాగుంది.
అది
చెప్పాను కదా మీలో స్పెషల్ ఏంటంటే వర్కింగ్ ఉమెన్ ఖాళీ ఉండదు, అయినా కూడా గార్డెనింగ్లోకి వచ్చారు.
అయ్యో మొన్న కొమ్మలు కట్ చేసి వేశాను, బతుకుతాయేమో చూద్దాం ఇసుకలో అనేసి వేశాను అలాగా.
కొంచెం నీడలో పెట్టేస్తే. ఇది కొన్నారా?
అది కొన్నానండి, దానికి పెయింట్ వేద్దామని ఉంచేసాను, పెయింట్ వేద్దామని.
ఓకే Okay okay. Madam గారు ఓవరాల్ గార్డెన్ అంటే మధ్యలో ఎందుకు ఉంచుకున్నారంటే బట్టలు ఆరబెట్టుకోవడానికి, వాకింగ్లకి, చక్కగాను వడియాలు పెట్టుకోవడానికి, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా చేసుకోవడానికి ఇంక ఇబ్బంది ఉండకూడదు అన్నట్టుగా మేడం గారి ప్లాన్.
Paint time కదా. అది
అవునా అండి?
అది అన్నీ ఉండాలి కదా, అటు అవి కూడా చెయ్యాలి, ఇది చెయ్యాలి. మనం పూర్తిగా మొక్కలు అని పెట్టేసామంటే మిగిలిన కార్యక్రమాలు ఇంట్లో ఆగిపోతాయి కదా, మళ్ళీ వేరే వాళ్ళ మేళ్ళ మీదకి వెళ్ళాలి, ఎందుకు అది కూడా ఇబ్బంది అవ్వకూడదని అందుకే చుట్టూరునే అరేంజ్ చేసుకున్నాను.
దెబ్బలాడతారు కూడా, నీ మొక్కలు తెచ్చి పెట్టేశావు.
అలాగా అంత బార్డర్ లాగా గీసుకున్నాను అనమాట. ఒక ఆటకి ఎలాగా బార్డర్లు గీస్తాము అలాగే
అంతేనా, టీచర్ కదా, అన్ని ప్రతిదీ కూడా డ్రాయింగ్తోనే ఉంటుంది.
అందుకోసమని ఒక బార్డర్ లాగే అన్నీ ఉంచుకున్నాను అనమాట.
అదే మీరు మొక్కలు స్లాబ్కి ఇబ్బంది లేకుండా ప్రతిదీ కూడా చక్కగా స్టాండ్లని మెయిన్ అరుగులు కట్టించేసుకున్నారు పర్మనెంట్గాను.
అలాగా స్టాండ్లు అదే పర్మనెంట్గా అరుగులు అటు కట్టించుకున్నాం అప్పుడు.
అదే మెయిన్ అరుగులు కట్టించేసుకోవడం వల్ల కింద స్లాబ్కి ఇబ్బంది లేదు.
అదే అదే. ఇగో ఇవి టమాటాస్ అండి, ఇవి కూడాను
నార్మల్ టమాటా అయినండి ఇది.
నార్మల్ టమాటాయేనండి, నార్మల్ టమాటా.
కానీ ఏదైనా కూడా మన గార్డెన్లో అంటే అదొక రకమైన కలరు, అది ఇదొక రకం కలర్ డిసెంబరం.
అదొక ఆనందమే కదా, అది ఏది కాసినా సరే. ఇది మంగమణి గారు ఇచ్చారు ఇది, ఈ కలరు.
ఓకే,
అదే ఒక్కొక్కళ్ళు మంగమణి గారు, మనోరమ గారు, ఆదిలక్ష్మి గారు, వీళ్ళందరూ కొంచెం కొంచెం మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఈ విధంగా మా గార్డెన్ని పెంచుకోగలుగుతున్నాము.
లేదు లేదు, మీలో కూడా చాలా నాలెడ్జ్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, కోరిక అది.
అదే ఇంట్రెస్ట్ ఉండడం వల్ల వాళ్ళు చెప్పినవన్నీ విని మేము చూసా తప్పకుండా పాటిస్తున్నాం మేము. ఇంకా
మేడం గారు ఇల్లు చూసారా, చుట్టూరు కాంక్రీట్ బిల్డింగ్స్ మొత్తం, ఎక్కడా కూడాను ప్రతిదీ బయట నుంచే తెచ్చుకోవాలనుకుంటా, ఓపెన్ ప్లేస్లు ఏం లేవు వీళ్ళకి. అయినా కూడా గార్డెన్ అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. అదేంటండి అక్కడ?
ఇది పైప్స్తోని కట్టించుకున్నానండి. పైప్స్ తోటి అంటే పాదులు వేయడానికి, అంటే ఎప్పుడు ఉంటామో పిల్లల దగ్గరికి మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అనేసి ఇలా అనుకోండి, మనం ఎప్పుడైనా డిస్మాంటిల్ చేసి ఇది ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసేయచ్చు అని ఇలా ఒక కుటీరం లాగా అనమాట, చక్కగా ఇలా బాగుంది అనేసి గ్రీన్ హౌస్లోని మధ్యలోని ఇలా అల్లేస్తే గ్రీన్ హౌస్ లాగా ఉంటుంది కదా అనేసి అందుకు ఇలాగా చేయించుకున్నాను.
అదే తీసేవచ్చు, బాగుంది గ్రీన్ హౌస్. ఇది మొత్తం క్రీపర్స్ ఇలా అల్లేసాయి అనుకోండి, గ్రీన్ హౌస్. మీరే తయారు చేసుకున్నారండి పైపులు?
తక్కువ ఖర్చుతో నా నేను తయారు చేయలేదు, మా మన ఆమె వాళ్ళ అబ్బాయి చేస్తాడు, ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాడు. తక్కువ ఖర్చులోనే అయిపోయింది, ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అయ్యింది వీటికి.
అంటే కింద స్టాండ్లు పెట్టుకోవడానికి,
అబ్బాయి కింద స్టాండ్స్ అవి పెట్టుకోవడానికిను ఇది మొత్తం అంతా
ఇందులో పెట్టిన క్రీపర్ ఈ విధంగా అల్లుకోవడానికి బాగుందండి, ప్లాన్ బాగుంది.
అదే దానికి అలాగా మళ్ళీ కావాలి అనుకుంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ షిఫ్ట్ చేసేయచ్చు దీన్ని, ఏ ప్లేస్కి కావాలంటే ఆ ప్లేస్కి.
అవును,
అందుకోసం అని ఇలా కట్టుకున్నాను నేను.
ఓకే,
ఇనుపు ఇనుము అంటే కొంచెం తుప్పు పట్టేస్తున్నది, చాలా మంది చూశాను. అది అది కూడా లైఫ్ కూడా ఎక్కువ ఉండదు.
అవును, తుప్పు పట్టేస్తుంది, లైఫ్ కూడా ఉండదు, ఖరీదు ఎక్కువ, ఖరీదు కూడా ఎక్కువ.
ఇది ఖరీదు తక్కువ, లో కాస్ట్.
మాకు తెలియక నేను అప్పుడు అవి చేయించేసుకున్నాను.
మాకు స్కూల్లో కూడా అలవాటు అయిపోయింది, లో కాస్ట్ నో కాస్ట్ లాగా అలవాటు అయిపోయింది.
అదే అదే,
అందుకు తక్కువ ఖరీదుతోని జుగాడు చేసి చేద్దాము అన్న దీనిలోనే మేము ఇలా ఉంటున్నాం అన్నమాట.
ఓకే.
అలాగే ఓకే, గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు లక్ష్మి, మాది బొబ్బిలి. ఏంటంటే నేను గార్డెనింగ్ చేస్ చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాను. అంటే ఈ గార్డెనింగ్ థాట్ ఎలా వచ్చింది అంటే, నేను వర్కింగ్ ఉమెన్, నేను బయటికి వెళ్తూ ఉంటాను. అయితే నాకు ఇంట్లో చెత్త అంతా ఉండిపోతూ ఉండేదన్నమాట. ఆ చెత్త ఇలా ఉండిపోతుంటే ఎప్పుడు నేను స్కూల్కి వెళ్ళిపోయే టైంకి వాళ్ళు వస్తూ ఉండేవారు, నాకు ఇవ్వడం అయ్యేది కాదు, అలా పెరిగిపోతూ ఉండేది. దానికి నేను సొల్యూషన్ ఏంటి అని ఆలోచించాను. మనకు మనమే కంపోస్ట్ తయారు చేసుకుందాము అనుకొని ఒక ఉద్దేశంతో నేను నాకు నేనుగా కంపోస్ట్ తయారు చేసుకొని అలా ఫస్ట్ పూల మొక్కలతో స్టార్ట్ చేశాను, కొంచెం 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 కొంచెము అలాగే స్టార్ట్ చేసి, అలాగా తర్వాత సిటీజీ వాళ్ళు, తర్వాత మన హరిత విజయనగరం గ్రూపు, అలాగ టెర్రస్ గార్డెనింగ్స్, అన్ని రకరకాల గ్రూప్స్ వాళ్ళందరూ, మాధవి గారు వీళ్ళందరినీ చూసి, అలా పెద్ద పెద్ద వాళ్ళందరివి, వాళ్ళ గాడి ప్రవీణ్ అన్నయ్య వీళ్ళందరూ వాళ్ళందరివి చూసి నేను ఇలాగ నేర్చుకున్నాను. కొన్ని నేర్చుకొని ఇలాగ మంచి క్రాప్స్ ఇవన్నీ చేద్దాము అనేసి అనుకొని, నాకు మా సాయిల్ మిక్స్ అంతా అవే సరిపోతుంది నాకు. నేను మళ్ళీ ఈ క్లీన్ చేసిందంతా బస్తాల్లోని బాల్టీల్లోని పెట్టి ఉంచి అది మళ్ళీ కంపోస్ట్గా తయారు చేస్తాను. దానివల్ల నాకు తక్కువ పడుతుంది అనమాట కంపోస్ట్ బయట నుంచి తేవడం అనేది. ఇవే నాకు ఈ మట్టి ఇవే సరిపోతూ ఉంటాయి. అలా రీసైకిల్ అనమాట, ఇవి ఈ రీసైకిల్లా చేసుకుంటున్నాను.
అంతే అంతే.
అందరూ టైం లేదు టైం లేదు టైం లేదు అని అంటారు. నేను ఈ టీచింగ్తో పాటు మ్యూజిక్ కూడా నాకు ప్యాషన్ అనమాట. అది చాలా ఇంట్రెస్ట్. మ్యూజిక్లో ఎంఏ చేశాను నేను, దానికి కూడా టైం వేచిస్తూ ఉంటాను. తర్వాత ఈ గార్డెనింగ్ కూడాను, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అదొక గంట ఇదొక గంట రోజు మనం చేస్తే రిలాక్స్ రిలాక్స్ అయిపోవాలి అని అనుకుంటారు. ఎంతో కష్టపడిపోయాము అందరూ అనుకుంటారు.
అది మన ఫీల్.
అది మన ఫీలింగ్. అది మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్ సెట్ని మనం కరెక్ట్ చేసుకోవాలి.
సరే, అది
ఎవరమైనాను టైం లేదు అనుకోకూడదు. అది మన మైండ్ సెట్ని మనం కరెక్ట్ చేసుకొని టైంని మనమే తెచ్చుకోవాలి. మన చేతుల్లోనే ఉంటుంది, కంట్రోల్లోనే ఉంటుంది ఎప్పుడైనా టైం అనేది. అలాగే మనం చేసుకుంటే ఏదైనా మనం సాధించవచ్చు అనేది నా మెయిన్ కాన్సెప్ట్. అందరూ కూడా అలాగే చెయ్యాలి అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లోనే మేడ మీద అవనివ్వండి, ఎక్కడ అవనివ్వండి, మనకున్న చిన్న ప్లేస్లోనే మనం ఏదో ఒకటి పెంచాలి.
ఎంత ప్లేస్ ఉంటే అంత, ఎంత టైం ఉంటే అంత ఎంతో కొంత చెయ్యాలి ప్రతి ఒక్కరు కూడా.
ఎంత టైం ఉంటే అంత టైంని మనం కొంచెం టైంలోనైనా వేచించి మొక్కల్ని పెంచాలి, గ్రీనరీ చెయ్యాలి అనేది కాన్సెప్ట్ నాది కూడాను మైండ్లోని.
అది మైండ్లో వచ్చిందంటే ఇంకా ఆలోచనలు ఇంకా టైం అడ్జస్ట్ చేసేసుకుంటాం గబగబా.
అది మిగిలిన వాళ్ళందరూ కూడా అలాగే చాలామంది ఇలాగ మా వారు చాలా బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు నాకు కూడా. తను ఆ సపోర్ట్
ఆ సపోర్ట్ ఎప్పుడు వస్తుందంటే డైరెక్ట్గా సపోర్ట్ చేయరండి. మనం దీన్ని చేస్తూ చేస్తూ ఉంటే చూసి వాళ్ళు సంతోషించి క్రాపులు చూసి అప్పుడు వాళ్ళు ఎంటర్ అయిపోతారు.
సంతోషించి అదే అతను అతను ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా మొక్కలు అనేవారు.
అదే మన మా ఇంట్లో నాకు అదే జరిగింది.
రీసెంట్గా ఈ న్యూ ఇయర్కి వాటికి అతను హెచ్ఎం అనమాట. ఎవరైనా ఇస్తే బొకేలు ఇవ్వకండి, నాకు మొక్కలే ఇవ్వండి అని అన్నారు. ఆ కాన్సెప్ట్కి వచ్చారు అంటే చాలు, నేను సక్సెస్ అయ్యాను నేను అని అని నేను అనుకున్నాను.
చూసారు సార్లు మీరు అది
నేను అది చాలా బాగా నచ్చింది.
అదే.
Thank you
okay అండి. లక్ష్మి గారు, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. బొబ్బిలి అనగానే అందరికీ గుర్తొచ్చేది బొబ్బిలి కోట, వేణు గుడి, ఆ బొబ్బిలి చరిత్ర, తాండ్రపాప చాలా చరిత్ర కలిగిన గడ్డ మీది. మామూలు విషయం కదండి బొబ్బిలి అంటే, ఎప్పుడు రావాలనుకుంటా. కానీ మాకు మాత్రం బొబ్బిలి అనగా గుర్తొచ్చేది లక్ష్మి గారండి. మాకు ఏకైక గార్డెనింగ్ ఫ్రెండ్, మా ఆత్మీయురాలు. మా గ్రూప్ పెట్టిన దగ్గర నుంచి కూడా ఆవిడ ఎప్పుడు కూడా మీట్స్కి వస్తూ అందరినీ ఎంకరేజ్ చేస్తూ, ఇంకా అందులో ఇంకా ఏంటంటే ఇంకా ముందు అందరికన్నా ముందు వస్తారు.
thank you అండి.
విజయనగరం లోకల్ వాళ్ళందరూ టైం మించిపోయిన తర్వాత మధ్యలో వచ్చి వస్తుంటే ఇప్పుడు ముందు వచ్చి ఈవిడ ప్రార్థనతో మా గ్రూప్ మీట్ ఎప్పుడు స్టార్ట్ అవుద్దండి. చాలా సంతోషం.
ఆ అవకాశం మీరు ఇస్తున్నారు మాకు, thank you అండి.
అది మీరు వస్తున్నారు, మేము ఇస్తున్నాం, మీ ఇంట్రెస్ట్ అలా ఉంది. అది మీ సహకారం కూడా మన గ్రూప్ అలా ఉందన్నమాట.
అంటే మా మనది అనుకోని చెయ్యాలండి ఏదైనా సరే.
అదే
మనది అనుకోని ఒక స్కూల్ అవనియండి, ఎక్కడ అవనియండి, ఏదో ఉద్యోగం అవనియండి, ఏదైనా మనది అనుకొని చేస్తే అక్కడ ఫీల్ చాలా బాగుంటది అనమాట.
అంతే, ఆ ఫీల్ వచ్చేస్తుంది. ఇంకా అది ఇంకేదో చేయాలని
అదే అందుకు నేను అలానే ఫీల్ అవుతాను. అక్కడ మనది మీటింగ్ అనుకొని వచ్చి తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా ఆ, చేస్తాను.
అదే మీ సహకారం గ్రూప్కి అందిస్తూ ముందు మీరు వచ్చి నిలబడి అన్ని చేస్తున్నారు. అది ఈ రోజు మీ గార్డెన్ చూడడం నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఉమ్, తప్పకుండా అండి.
ఓపికగా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు, మన వ్యూయర్స్కి మన సందేశాన్ని ఇచ్చారు. హౌస్ వైఫ్లే కాదు, ఎంప్లాయీస్ కూడా ఎంత బాగా చేసుకోవచ్చు, సమయం ఎలా సద్వినియోగం చేసుకోవచ్చు అంత కూడా చాలా బాగా వివరించారు. మీకు ధన్యవాదాలండి.
Thank you అండి, thank you అండి, thank you so much.
చాలా సంతోషంగా ఉంది మీ గార్డెన్కి రావడం, మీరు అన్ని చూపించడం.
మా మాకు మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
Thank you అండి. మరి
ఈ విధంగా మా ఇంటికి <laughs> వచ్చారు గార్డెన్ వల్ల మనందరం సంగీతం సంగీతమే కాకుండా ఒక ఇందులోనే ఒక సంగీత నాదం వచ్చేటట్టుగా మనకు మొక్కల్లో కూడాను <laughs> అన్నీ జోడించి ఉన్నాయి అన్నమాట ఇవి.
మనందరం ఇలాగా అబ్బబ్బబ్బబ్బా అన్నీ ఒక బుల్లెట్ పాయింట్స్ చూసారా, ఒక టీచర్ ఒక సంగీతం మేడం అనిపించారు.
<laughs>
అలాంటి వర్డ్స్ వస్తుంటే పులకరిస్తుంది ఒళ్ళంతా.
అదే <laughs> అంతే కదా, ఒక నాదమే ఏదైనాను మొక్కల్లో కూడా ఒక నాదం మనకు వినిపిస్తుంది. ఆ పక్షులు నాదము ఇవన్నీ కూడా సంగీతం.
అది
నాకు అది ఆ రెండు సంగీతముని ఈ మొక్కలు రెండు నాకు జీవనంలో లాగా అనిపిస్తుంది.
అది ఒక మీ సంగీతం టీచర్స్కి ఎలాగ ఉంటుంది, ఒక చంటి పిల్లవాడు ఏడుపు కూడా ఒక నాకు ఏడు ఒక దాన్ని ఏమంటారు, స్వరాలని మీకు ఊహలు వస్తూ నాదం వస్తూ అలాగా ప్రతి దాంట్లో కూడా వెతుక్కుంటూ ఆ వేలో ఉన్నారు కాబట్టి ఎంత ప్రశాంతంగా ఎంత వర్క్ చేసినా ఎంత చక్కగా నీ మీరు ఒక ప్రశాంతంగా ఉండగలుగుతున్నారంటే మీరు ఎంచుకున్న ఈ మార్గాలే
ఆ, అంతేనండి, ఆ, నాదమే, నాదంలాగే అనిపిస్తుంది. మొక్కలు సం మొక్కలు సంగీతం వల్ల అసలు హ్యాపీనెస్, నాకు టైర్డ్నెస్ అసలు అలసిపోవడం అంటే అనిపించదు నాకు.
అనిపించదు.
చాలా ఎప్పుడూ ఇలాగే నవ్వుతూనే ఉండాలని అనిపిస్తుంది నాకు నిజంగానే.
మనకు మనసుకు నచ్చిన పని చేస్తే ఆ కిక్కే వేరబ్బా.
అందుకు హ్యాపీగా ఉంటున్నాను ఎప్పుడూ కూడాను.
అదే
చాలా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు మొక్కలు పెంచుకుంటుంటాను.
మీరు మాత్రం ఇన్స్పిరేషన్ మేడం చాలా మంది గార్డెనర్స్కి, working ఉమెన్స్కి, అందరికీ కూడా.
Thank you అండి, thank you. అందరు వర్కింగ్ ఉమెన్స్ అందరూ కూడా చెయ్యాలి.
ఎప్పటి నుంచో మీ ఇంటర్వ్యూ తీసుకోవాలి, మీ గురించి తెలియాలి, మీరు అసలు ఎలా గార్డెనింగ్ చేసేస్తున్నారు, టైం ఉండదు, ఖాళీ ఉండదు, సంగీతం అంటారు ఎలాగ అని అనుకున్నాను.
Okay,
ఈ రోజు ఆ కోరిక తీరిందండి, చక్కగా చూశాను, సంతోషంగా ఉంది. okay అండి.
thank you so much అండి, thank you.
దీనివల్ల మన ఈ గ్రూ ఈ గార్డెనింగ్ వల్ల, ఈ గ్రూప్స్ వల్ల ఆత్మీయత కూడా మళ్ళీ ఫ్రెండ్షిప్ ఇవన్నీ కూడా పెరుగుతూ కుటుంబం అయిపోయింది, కుటుంబం అయిపోయింది.
పెరుగుతుంది ఒక ఫ్రెండ్షిప్, ఇది ఒక కుటుంబమేనండి. గార్డెనింగ్ కూడా ఒక కుటుంబమే కదా మనకి.
ఈరోజు ఎక్కడ ఎక్కడ ఏ ఊరెళ్ళో మన వాళ్ళు ఉన్నారు, మన ఆత్మబంధువులు ఉన్నారు.
ఉమ్. <laughs> అదే అదే ఉమ్.
ఎవరు మన గార్డెనర్స్, మన ఆత్మబంధువులు. ఎంత సంతోషంగా ఆహ్వానించుకుంటున్నాము, కలుసుకుంటున్నాము, కబుర్లు చెప్పుకొని, మొక్కల గురించి చెప్పుకొని, విత్తనాలు మొక్కలు షేర్ చేసుకుంటూ మా లైఫ్ని ఈ విధంగా మేము enjoy చేస్తున్నాం.
అంతే అంతే. ఉమ్. ఉమ్. షేర్ చేసుకుంటాం. షేరింగ్ is caring అండి. అదే షేరింగ్ is caring అంటారు, అందుకేను మనం నలుగురికి షేర్ చే
మేము అందరం కూడా ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం మేము చేస్తున్న గార్డెనింగ్ అవేస్. మీరు కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి, ఆనందాన్ని, ఆహారాన్ని, ఆరోగ్యాన్ని సంపాదించుకోండి.
అదే అందరూ గార్డెనింగ్ చేయండి. ఉమ్.
అందరూ హ్యాపీగా ఉందాం. సర్వే జన సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు.
బాయ్ అండి. మరో మంచి వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. ఓకే అండి, చూసాం కదా మేడం గారి గార్డెన్ టెర్రస్ అంతా కూడా. ఇప్పుడు నాకు కిందకి వెళ్దాం. మేడం గారు సంగీతం టీచర్ అన్నారు కదా, ఆవిడ సంగీతాన్ని కూడా ఒక్కసారి నాకైతే చూడాలని ఉంది మేడం గారు. మీరు అసలు ఎలాగా వీణ అది వాయిస్తారు కదా చూద్దామంటే తప్పకుండా అని చూపించారండి.
సప్తస్వరాలు సంగీతంలోని సరళీస్వరాలు అంటారు. పురంధరదాస్ వారు దీనికి పితామహులు. అవి వాయించాను జస్ట్ అన్నమాట. ఓకే.
అలాగే నాకు కూడా వీణ పట్టుకోవాలని ఉంది మేడం గారని అడిగాను. నాకు కూడా ఇలాగా కూర్చోపెట్టి ఇలాగ చూపించారండి ఇవన్నీ కూడాను. ఆ వీణని ఒక్కసారి పట్టుకునేసరికి నాలో ఏదో ఒక తెలియని ఆనందం, ఒక వైబ్రేషన్ ఏదో అనిపించి కళ్ళ నీళ్ళు కూడా వచ్చాయండి ఆ ఆనందానికి నాకు. ఆ చిన్నప్పుడు డ్రీమ్స్ కొన్ని ఉంటాయి కదండి, భరతనాట్యం ఇవన్నీ నేర్చుకోవాలని, ఆ కోరిక కూడా నాకు ఈవిడ దగ్గరికి వచ్చిన తర్వాత తీరిందండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖ.